ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 62వ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్తూ ఉన్నారంటే, తల్లి బిడ్డను పోషించినట్లు భక్తి భక్తుణ్ణి కాపాడుతుందని ఈ శ్లోకంలో శంకర్లు వివరించారు. ముందుగా శ్లోకం అయితే మనము విందాము. ఆనందాశ్రుభిరాతనోతి ఫులకం నైర్మల్యతచ్ఛాదనం వాచాశంకముఖస్థితైశ్చ జఠరాపూర్తిం చరిత్రామృతైః రుద్రాక్షైర్భసతి తేన దేవ వపుషో రక్షాం భవద్భావనా పర్యంకే వినివేశ్య భక్తి జననీ భక్తార్భకం రక్షతి. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, ఆనందాశ్రుభిః ఆతనోతి ఫులకం నైర్మల్యత ఛాదనం వాచాశంక ముఖస్థితైః చ జఠరాపూర్తిం చరిత్రామృతైః రుద్రాక్షైః భసితేన దేవ వపుషః రక్షం భవద్భావనాపర్యంకే వినివేశ్య భక్తి జనని భక్తార్భకం రక్షతి. టీకా గురించి అయితే విందాం. దేవ, స్వయం ప్రకాశ స్వరూపుడైన ఓ పరమేశ్వర, భక్తి జనని, నీ భక్తి అనే తల్లి ఆనందాశ్రుభిః ఆనంద బాష్పముల చేత ఫులకం రోమాంచమును ఆతనోతి విస్తరింపచేస్తుంది. నైర్మల్యత నిర్మలత్వము చేత చాదనం ఈగలు దోమలు చలి మొదలైన వాటి బాధ లేకుండా బట్ట కప్పడాన్ని ఆతనోతి చేస్తుంది. వాంఛాశంకముఖ స్థితై వేదవాకనడి శంఖము ఉగ్గుగినె యొక్క ముఖము నందున్న చరిత్రామృతై చరిత్రప్రసామృతై నీ చరిత్రమనే అమృత జలం చేత జఠరా పూర్తిం కడుపు నింపడాన్ని ఆతనోతి చేస్తుంది. రుద్రాక్షై రుద్రాక్షల చేతను బసితేన విభూతి చేతను వపుష శరీరం యొక్క రక్షం సంరక్షణమును ఆతనోతి చేస్తుంది. భవద్భావనా పర్యంకే నీ తలంపు అనే పర్యంకే మంచమందు వినివేశ పరుండబెట్టి భక్తార్భకం భక్తుడైన శిశువును రక్షతి రక్షిస్తుంది. ఈ శ్లోకంలో తల్లి బిడ్డను పలు విధములుగా పోషించేటట్లుగా భక్తి భక్తుని కాపాడుతుందని చెప్పబడింది. ఇక తాత్పర్యం అయితే విందాం. ఓ మహాదేవా, తల్లి ప్రేమలతో ఆనంద బాష్పములు జారుతూ ఉండగా బిడ్డను చేరదీసి రోమాంచిత గాత్రుని చేసే విధంగా భక్తిరసం భక్తునికి ఆనంద బాష్పములు ఒలికించి శరీరం పులకించి ఉప్పొంగేటట్లు చేస్తుంది. తల్లి బిడ్డకు ఈగలు దోమలు చలి మొదలైన వాటి బాధ లేకుండా బట్ట కప్పిన విధంగా భక్తి నిర్మల భావాన్ని కప్పుతుంది. తల్లి శంఖంలో పోసి కడుపార బిడ్డకు పాలు పట్టించినట్లు భక్తి వేదాది వాక్యంగా నీ చరిత్రామృతమును తనివి తీరా ఆస్వాదింపజేస్తుంది. రుద్రాక్షలు ధరింపజేసి విభూతిని పెట్టించి అంగరక్ష కావిస్తుంది. తల్లి బిడ్డను మంచంపై పడుకోబెట్టి కాపాడుతున్న విధంగా భక్తి మనస్సునందు ఈశ్వరధారణ అనే మంచంలో ప్రవేశపెట్టి కాపాడుతుంది. తర్వాత ఈ శ్లోకాన్ని వివరణ అయితే మనం విందాం. భక్తి తల్లి వంటిది. తల్లి పిల్లల యోగక్షేమాలు మాత్రమే స్వప్న జాగ్రత్తావస్థలోను కోరుకుంటుంది. శంకరులు ఈశ్వరునితో ఇలా చెప్పారు. ఈశ్వర, భక్తి అనే తల్లి నీ భావన అనే ఉయ్యాలలో భక్తుడైన శిశువునకు చక్కగా ఉంచి కంటికి రెప్పలా కాపాడుతుంది. తల్లి తన కంటి నుండి వెలువడే ఆనంద బాష్పాలతో బిడ్డకు పులకలను కలిగిస్తుంది. శిశువును మెత్తని పొత్తికలలో పడుకోబెట్టి ఈగలు, దోమలు, చలి మొదలైన వాటి నుండి బిడ్డను కాపాడుతుంది. వాక్కు అనే కొమ్ము చెంబులో నీ చరిత్ర అనే అమృత బిందువులతో కడుపు నింపుతుంది. రుద్రాక్షలు కట్టి విభూతిని రక్షగా పెట్టి సుకుమారమైన శరీరాన్ని రక్షిస్తుంది. ఈ సృష్టిలో జీవులందరికీ అమ్మ అంటే అమృతమే. శివుని అందలి భక్తి శంకరులకు వాత్సల్యం పొంగి పొర్లే తల్లిగా కనబడింది. ఎందుకంటే భక్తి తల్లి చేసే పనులను చేస్తుంది. తల్లి బిడ్డను చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఆ వాత్సల్య రసము ఆనంద బాష్పాల రూపంలో పైకి తన్నుకు వస్తుంది. ఆ బిందువులు ఒకటో రెండో బిడ్డపై పడగానే ఆ బిడ్డ ఆనంద పారవశ్యంతో గగుర్పాటు చెందుతుంది. అలాగే భక్తి భక్తుని రోమాంచ కంచుతునిగా చేస్తుంది. తల్లి శిశువును గుడ్డ పొత్తికలలో మెత్తగా పడుకోబెడుతుంది. ఈగలు, దోమలు శిశువును బాధించకుండా పైన గుడ్డలు కప్పుతుంది. భక్తి అనే తల్లి సైతము భక్తుడిపై ఈగ వ్రాలకుండా చూస్తుంది. తల్లి శంఖం వంటి పాలు పెట్టే పాత్రతో పాలను కడుపు నిండా త్రాగేస్తుంది. భక్తి మాత పెట్టిన పాత్ర కమ్మని వాక్కులు. ఆమె పెట్టే పాలు పరమశివుడైన నీ కథలే. తల్లి పిల్లకు దృష్టి దోషం తగలకుండా, గాలి మొదలైనవి సోకకుండా తాయెత్తులు కడుతుంది. మంత్రించిన విభూతిని శరీరానికి ఇస్తుంది. భక్తి అనే తల్లి కూడా రుద్రాక్షలతో విభూతితో భక్తుడనే పసిపిల్లవాడికి రక్ష కడుతుంది. భక్తుడనే పిల్లవానికి ఈశ్వర భావన అనే ఉయ్యాల తొట్టిలో పెట్టి నిద్రపుచ్చుతుంది. శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో భక్తిని తల్లిగాను భక్తుణ్ణి పిల్లవానిగాను వర్ణించారు. తల్లి పిల్లవాని ఒడిలోకి తీసుకుని ఆనంద బాష్పాలతో బిడ్డకు రోమాంచితం కలిగిస్తుంది. ఎంతగా ఏడుస్తున్న పిల్లవాడైనా తల్లి ఎత్తుకోగానే ఏడుపు మానేస్తాడు. బిడ్డకు తల్లి ఒడిలో ఏదో అనిర్వచమైన ఆనందానుభూతి కలుగుతుంది. అందుకే పెద్దలు జనని జన్మభూమిచ్చే స్వర్గాదపి గరీయసి అనగా తల్లి మాతృభూమి అన్నది స్వర్గం కంటే గొప్పవి అని చెప్పారు. భక్తి కూడా అటువంటిదే. భక్తి అంటే భగవంతునిపై పరమ ప్రేమ. ఆ పరమ ప్రేమ హృదయంలో ఆవేశిస్తే భక్తుడి కంఠం గద్గదం అవుతుంది, శరీరం పులకరిస్తుంది, కండ్ల నుండి నీరు స్రవిస్తుంది. అంతటి భక్తి గల భక్తులు తమ వంశాన్ని ఈ భూమిని పావనం చేస్తారని నారద మహర్షి సైతం చెప్పారు. తల్లి పిల్లవాడికి చలి మొదలగునవి తగలకుండా ఉన్ని టోపీ వగరైన వస్త్రాలను కప్పుతుంది. భక్తిమాత భక్తుల నిర్మలతతో పవిత్రతతో కప్పుతుంది. తల్లి బిడ్డకు శంఖ పాత్రలతో పంచదార కలిపిన పాలు పట్టిస్తుంది. భక్తి భక్తుని హృదయాన్ని భగవత్కథామృతంలో నింపుతుంది. తల్లి రుద్రాక్షలతో మంత్రించిన విభూతితో బిడ్డ శరీరాన్ని రక్షిస్తుంది. భక్తి భక్తునికి అదే విధంగానే శరీరక్ష చేస్తుంది. తల్లి బిడ్డని మెత్తని పడకపై పరుండబెట్టి లేదా ఊయల్లో వేసి జోకొడుతూ జోలపాడుతూ నిద్రపుచ్చుతుంది. భక్తి భక్తుని భగవద్భావంలో తన్మయుని చేస్తుంది. బ్రహ్మానందం అనే డోలికలో ఊపుతుంది. ఈ విధంగా భక్తి భక్తుణ్ణి తల్లి బిడ్డను వలె రక్షిస్తుంది శంకర్లు చెప్పారు. నారద భక్తి సూత్రాల్లో ఎల్లద్భవా పుమాన్ సిద్ధో భవతి అమృతో భవతి తృప్తో భవతి అని నాలుగో సూత్రంలో చెప్పారు. దీని తాత్పర్యం ఏంటంటే అమృత స్వరూపం భక్తిని పొందితే పురుషుడు సిద్ధుడు, అమృతుడు, తృప్తుడు అవుతాడని చెప్పబడింది. పితాహమస్య జగతః మాతా అని శృతివాక్యం, అనగా నేను ఈ లోకానికి తండ్రిని తల్లిని అని భగవద్వాక్యము. కాబట్టి భక్తి మాత భక్తుని తల్లి వలె కాపాడుతుంది. శ్లోకం అయితే విన్నాం కదా. అయితే ప్రతి పాదానికి అయితే అర్థమైతే విందాం. ముందుగా ఆనందాశ్రుభి రాతనోతి ఫులకం. భక్తి జనని అనగా భక్తి అనే తల్లి, ఆనందాశ్రుభి అనగా ఆనంద బాష్పములతో, ఫులకం అనగా రోమాంచాన్ని, ఆతనోతి అనగా విసరింపజేస్తుంది. భక్తితో కలిగే ఆనందం వల్ల ఆనంద బాష్పాలు వస్తాయి, శరీరంపై రోమాంచితం కలుగుతుంది. తల్లి కూడా బిడ్డను ఎత్తుకుని ఆనంద బాష్పాలు విడిస్తే ఆ బిందువులు తగిలిన బిడ్డ శరీరంపై రోమాంచం ఏర్పడుతుంది. తర్వాత నైర్మల్యతాచ్ఛాదనం. నైర్మలత్య అంటే నిర్మలత్వం చేత, చాందనం అనగా బట్ట కప్పుతుంది, తల్లి వస్త్రాలు కప్పుతుంది. భక్తిమాత భక్తుని నిర్మలత్వంతో అనగా పవిత్రతతో కప్పుతుంది. తర్వాతది వాచాశంకముఖ స్థిత చైత్య జఠరా పూర్తిం చరిత్రామృతై. వాంఛాశంకముఖై అంటే వాకోనే ఉగ్గు గిన్నెతో, చరిత్రామృతై అంటే ఈశ్వర చరిత్రములని అమృతాలతో, జఠరాపూర్తిం అంటే కడుపు నింపడం అనే పనిని తల్లి చేస్తుంది. తల్లి శంఖంలో పంచదార కలిపిన ఆవు పాలు పోసి బిడ్డకు కడుపు నిండా పట్టిస్తుంది. భక్తిమాత భక్తుడి హృదయాన్ని ఈశ్వర చరిత్రలని అమృతంతో నింపుతుంది.
తర్వాత రుద్రాక్షై బసితేన దేవా వపుషోరక్షం. దేవా అనేది సంబోధన, ఓ ఈశ్వరా అని పిలుపు. రుద్రాక్ష అంటే రుద్రాక్ష పూసలతోనూ, బసితేన అనగా విభూతితోనూ, వపుష అంటే బిడ్డ శరీరానికి రక్షణమును తల్లి చేస్తుంది. తల్లి రుద్రాక్షలతో మంత్రించిన విభూతితో బిడ్డకు శరీరక్ష చేస్తుంది. భక్తిమాత కూడా భక్తుడికి అలాగే చేస్తుంది. భవద్భావనా పర్యంకే వినివేశ భక్తి జనని భక్తార్భకం రక్షతి. భక్తి జనని అనగా భక్తి అనే తల్లి, భవద్భావనా పర్యంకే అనగా నీ తలంపు అనే మంచ మందు, వినివేశ్య అనగా మంచి ఉంచి, భక్తార్భకం అంటే భక్తుణ్ణి శిశువును, రక్షతి అనగా కాపాడుతుంది. తల్లి శిశువుని మెత్తని పడకపై పడుండబెట్టి నిద్రపుచ్చుతుంది అనగా కాగా భక్త శిశువును ఈశ్వర భావంతో తన్మయుని చేస్తుంది. ఈ విధంగా తల్లి పిల్లవాడికి కాపాడినట్లు భక్తి భక్తుని అన్ని విధాలా కాపాడుతుంది. ఈ విధంగా మనము 62వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 63వ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖం, సమస్త మంగళానుభవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.